KV9కు స్వాగతం. సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు బుధవారం సిరికొండ మండల కేంద్రంలో CPIML mass line Armoor division సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పేదలపై పన్నులు, సంపన్నులకు రాయితీలతో నరేంద్ర మోడీ నయా వంచన పాలన కొనసాగుతోందని ఆయన విమర్శించారు. కేంద్ర ప్రభుత్వం పెంచిన చమురు ధరలు, వంట గ్యాస్ ధరలకు నిరసనగా ఆందోళనలు చేపట్టినట్లు రమేష్ తెలిపారు. ప్రధాని నరేంద్ర మోడీ 11 ఏళ్లుగా సంపన్నులైన కార్పొరేట్ల కొమ్ముగాస్తూ దేశ ప్రజలను, ముఖ్యంగా పేదలపై ధరలు, పన్నులు పెంచి ప్రజల వెన్ను విరుస్తున్నారన్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రపంచవ్యాప్తంగా చమురు, కుడాయి రేట్లు తగ్గినా ఇక్కడ పెట్టుబడిదారులకు వత్తాసు పలుకుతూ పెట్రోల్, వంట గ్యాస్ ధరలు పెంచడం సిగ్గుచేటన్నారు. మతం మత్తులో దేశ ప్రజలను ముంచి తుగ్లక్ను మించిన మతి లేని పరిపాలన చేస్తున్నాడని ఆయన అన్నారు. ధరలు, నిరుద్యోగం, ఆకలి, పేదరికం, ద్రవ్యోల్బణం లాంటి సమస్యలను పట్టించుకోకుండా, పరిష్కరించకుండా మూలిగే నక్కపై తాటికాయ పడ్డట్టు ప్రజలను మరింత భారం వేయడం శోచనీయం అన్నారు. ఈ కార్యక్రమంలో POW Armoor division అధ్యక్షురాలు రమ, సిరికొండ మండల ప్రధాన కార్యదర్శి పుష్పలత, డివిజన్ నాయకులు జమున, గంగామణి, మండల నాయకులు లత, రాజమణి, మనక్క, బాలమణి, మాస్ లైన్ మండల నాయకులు ఎం లింబాద్రి, ఈ రమేష్, కిషోర్, ఎస్ కిషోర్, గంగామల్లు, పండారి, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
మోడీ! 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 సిలిండర్ రేటు 500 కానీ రేట్లు పెంచడమా? సిలిండర్ 500కి ఇస్తాం, రేటు పెంచడమా? వెంటనే రేట్లు తగ్గించాలి.
పెంచిన ధరలను వెంటనే, పెంచిన ధరలను వెంటనే. సిగ్గు సిగ్గు, గ్యాస్ బుడ్డిపై ధరలు పెంచడమా? సిగ్గు సిగ్గు, గ్యాస్ ధరలు పెంచడమా? తగ్గించాలి పెంచిన ధరలను వెంటనే, తగ్గించాలి గ్యాస్ ధరలను వెంటనే. వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంథా, వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంథా, వర్ధిల్లాలి సిపిఎంఎల్ ప్రజాపంథా. సిగ్గు సిగ్గు, గ్యాస్ ధరలు పెంచడమా? చెప్పినటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని పట్టించుకోకుండా అమలు చేసే దిశగా ఈరోజు ప్రయత్నం చేస్తుంది. ఎవరికి కూడా సబ్సిడీ డబ్బులు రావడం లేదు, వీటి మీద మాట్లాడట్లేదు. తక్షణమే వీటన్నిటి సరి చేయకపోతే రాబోయే కాలంలో అట్లాగే స్థానిక ఎన్నికల్లో ఖచ్చితంగా కర్రు కాల్చి వాత పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇకనైనా నరేంద్ర మోడీ, రేవంత్ రెడ్డి గారు మేలుకొని ప్రజల మీద ధరలు మోపే ఆలోచన విరమించుకొని కుబేరుల దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని తీసుకొచ్చి పంచుతానన్నటువంటి నీ మాట ఏమైంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవైపున కులాలు మతాలను విడదీసి రాజకీయం చేస్తూ ప్రజలపైన భారం మోపుతున్నటువంటి మోడీ, నీ ఆటలిక చెల్లవు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఖచ్చితంగా నీకు కర్రు కాల్చి వాత పెడతారని చెప్పేసి కూడా సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీగా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పూనుకుంటుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.